హాయ్ అండి, ఈరోజు నేను మీకు మటన్ ఫ్రైని ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ మటన్ ఫ్రైని రైస్, రోటీ, బిర్యానీతో దేంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. mutton fry తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. దీన్ని నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. దీన్ని మొత్తం కలుపుకొని విజిల్ వేయించుకోవాలి. ఆల్రెడీ మటన్లో కొంచెం వాటర్ ఉంటాయి, అవి ఉడికినప్పుడు వాటర్ కింద వస్తాయి. కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుందండి వాటరు. దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 5 విజిల్స్ వేయించుకోవాలండి. నాకు కొంచెం లేత మాంసమే, అందుకని చెప్పేసి 5 విజిల్స్ వేయించుతున్నాను. ముద్ర మాంసం తీసుకుంటే కనుక ఒక 8 అట్లా వేయించుకోండి విజిల్స్. 5 విజిల్ వేయించేసుకున్నానండి. ఇప్పుడు మూత తీసుకుని ముక్క ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఇది 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. దీంట్లో కొంచెం కరివేపాకుని కడిగి పెట్టుకుని వేసుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను ఒక ఉల్లిపాయను కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వీటిని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా చిన్న చెక్క ముక్క, 2 యాలకులు, 2 లవంగాలు వేసుకోవాలి. దీన్ని కూడా కలుపుకోవాలండి. యాలకులు, లవంగం, చెక్క ముక్క వేయడం వల్ల ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఫ్లేవర్ అంతా ఫ్రైకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై అయితే. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ అవి వేసాను కదండి. ఇప్పుడు అందుకని చెప్పేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగి ఎంత మంచిగా కలర్ వచ్చినాయో. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు కలర్ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న మటన్ని ఈ వాటర్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ తీసేస్తే మళ్ళీ విటమిన్స్ అన్నీ వాటర్లో పోతాయి కదండి, ఆ ఫ్లేవర్ అంతా పోతుందని చెప్పేసి ఈ వాటర్ని కూడా వేసేసాను నేను. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించాలి, వాటర్ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఉడికించాలండి. ఇదిగోండి, వాటర్ అయితే దగ్గరికి అయిపోయింది, దగ్గరగా ఉడికింది. మటన్ అయితే గ్రేవీలా వచ్చింది. ఇప్పుడు దీంట్లో కారం, సాల్ట్ అవి వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మటన్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్, పసుపు, కారం వేసాం. లైట్గా కొంచెం కొంచెమే వేసాం కదా. అప్పుడు ఎందుకు వేసానంటే ముక్కకి ఉప్పు కారం అవి పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై, అందుకని చెప్పేసి నేను అప్పుడు వేసి ఉడికించాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక full tea spoon mutton masala వేసుకోవాలండి. మసాలా, కారం, సాల్ట్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, మొత్తం దగ్గరికి గ్రేవీలా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇదంతా ఫ్రైలా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్ అంతటిని వేయించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అయితే సెపరేట్ అవుతుంది. ఫ్రై కూడా అయిపోయి వచ్చిందండి, దగ్గరికి వచ్చింది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వేగితే ఫ్రై రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇదిగోండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కారం కారంగా మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, చాలా ఈజీగా మటన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా మీకు. చూసారు కదండి, మంచి కలర్తో గ్రేవీతో మటన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఎంత ఈజీగా చేసి చూపించానో. ఈ మటన్ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి.
ఈ మటన్ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.